నమస్తే, welcome to Vishwam TV. నేను మీ journalist anil. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు అంటే Sarpanch ఎన్నికలు ముగింపు దశకు వచ్చేసినాయి. మొదటి దశ, రెండో దశ రెండు కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఆ రెండు ఫలితాలు కూడా అదే రోజు రావడం జరిగింది. మొదటి దశ ఎన్నికలు 11వ తారీఖు అయిపోతే రెండో దశ 14 అయిపోయింది. ఈరోజు మూడో దశ పోలింగ్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఉదయం 7 గంటల నుండే పోలింగ్ కేంద్రాల వద్ద చలిని సైతం లెక్క చేయకుండా చాలామంది ఓటర్లు, ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించడానికి ఆసక్తిగా వాళ్ళు నిల్చున్నటువంటి సందర్భం కనిపిస్తూ ఉంది. సో మొదటి దశ, రెండో దశ, ఈ రెండు దశలను చూసుకుంటే అధికార congress పార్టీకి బలపరిచిన అభ్యర్థులు ఎక్కువ గెలిచిర్రు. సెకండ్ ప్లేస్లో brs కూడా ఏ మాత్రం తగ్గకుండా గట్టి పోటీ ఇచ్చింది. మూడో స్థానంలో ఇతరులు, అదేవిధంగా ఇండిపెండెంట్ ఉంటే నాలుగో స్థానంలో జాతీయ పార్టీ అయినటువంటి బీజేపీ నాలుగో స్థానానికి పరిమితమైంది తెలంగాణ స్థానిక సంస్థల ఎన్నికల్లో. సో ఈ రోజు ఇప్పుడు మూడో దశ పోలింగ్ ఈరోజు ఉదయం 7 గంటల నుండే మొదలైంది. ఈ మూడో దశలో ఓవరాల్గా చూసుకుంటే 53 లక్షల పైచీలకు ఓటర్లు ఈ మూడో దశ Sarpanch ఎన్నికల్లో తమ ఓటు హక్కును వినియోగించేందుకు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ఈ రోజు జరిగేటువంటి ఈ మూడో దశ Sarpanch ఎన్నికల్లో ఓవరాల్గా 3752 Sarpanch స్థానాలకు గాను పోటీ జరుగుతూ ఉంది ఈ మూడో దశ Sarpanch ఎన్నికల్లో. అదేవిధంగా 28,410 వార్డ్ మెంబర్స్గా వారు ఈరోజు ఈ పోటీ అయితే జరుగుతూ ఉంది. ఓవరాల్గా మూడు దశలో 3752 గ్రామ పంచాయతీల్లో 3752 Sarpanch స్థానాలకు గాను, అదేవిధంగా 28,410 వార్డు మెంబర్ స్థానాలకు గాను ఈరోజు తుది దశ అంటే మూడో దశ Sarpanch ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. 53 లక్షల పైచిలుకు ఓటర్లు తమ ఓటు హక్కును ఈ మూడో దశలో వినియోగించుకునేందుకు సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ఆ తొలి దశ, మలి దశ ఈ రెండు కూడా సక్సెస్ అయిపోయినాయి, విజయవంతంగా పూర్తయిపోయినాయి. అక్కడక్కడ చిన్న చిన్న గొడవలు తప్ప మిగతా అంతా కూడా పోలింగ్ కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అటు ఎలక్షన్ అధికారులు, పోలీసులు పటిష్టమైనటువంటి చర్యలు తీసుకున్నారు. సో ఇప్పుడు చూసుకుంటే దీనికి గాను ఇప్పుడు ఏదైతే ఈ మూడో దశ ఉందో ఈ మూడో దశ Sarpanch ఎన్నికలు గాను 36,452 3,752 గ్రామ పంచాయతీల్లో మొత్తం కలుపుకొని 36,452 పోలింగ్ కేంద్రాలు, అంటే మనం ఓటు వేసేటువంటి కేంద్రాలను 36,452 వరకు తీసుకురావడం జరిగింది ఎలక్షన్ అధికారులు. అదేవిధంగా చూసుకుంటే ఇదంతా కూడా 182 మండలాల్లో జరుగుతోంది మూడో దశ పోలింగ్ అనేది. 182 మండలాల్లో 3,752 గ్రామ పంచాయతీల్లో ఇదంతా కూడా జరుగుతూ ఉంది. అయితే ఈ 3,752 Sarpanch స్థానాలు గాను 12,652 మంది Sarpanch అభ్యర్థులుగా పోటీ చేస్తూ ఉన్నారు. అంటే ఒక్క స్థానానికి మనం చూసుకుంటే యావరేజ్గా ముగ్గురు నలుగురు ఒక్క Sarpanch స్థానానికి ఓవరాల్గా 182 మండలాల్లో 3,752 గ్రామ పంచాయతీల్లో 3,752 Sarpanch స్థానాలు గాను పోటీ చేసేటటువంటి అభ్యర్థులు ఓవరాల్ కలుపుకుని చూసుకుంటే 12,652 మంది. అంటే ఆవరేజ్గా ఒక్కొక్క Sarpanch అభ్యర్థికి మనకు ముగ్గురు నలుగురు పోటీ చేస్తూ ఉన్నారు ఓవరాల్గా తెలంగాణలో ఈ మూడో దశ Sarpanch ఎన్నికల్లో. అదేవిధంగా చూసుకుంటే 28,410 వార్డు మెంబర్స్ గాను 75,725 మంది అభ్యర్థులు బరిలో దిగడం జరిగింది వార్డు మెంబర్ కోసం. అంటే ఇది కూడా ఆవరేజ్ చూసుకుంటే ఒక్కొక్క వార్డు మెంబర్ కలుపుకుంటే సో ఇద్దరు ముగ్గురు అనుకోండి, వార్డు మెంబర్ కూడా ఓవరాల్గా చూసుకుంటే 28,410 స్థానాలకు 75,725 మంది అభ్యర్థులు పోటీ చేస్తూ ఉన్నారు ఈ మూడో దశ Sarpanch ఎన్నికల్లో. అదేవిధంగా చూసుకుంటే ఈ ఎన్నికల ప్రక్రియ అనేది సజావుగా సాగేటువంటి ఉండే విధంగా ఇక్కడ మనకు అధికారులు పటిష్టమైన చర్యలు తీసుకున్నారు. అందులో చూసుకుంటే మనకు 4,502 రిటర్నింగ్ అధికారులు పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా 77,618 మంది పోలీస్ సిబ్బంది పనిచేస్తూ ఉంది ఇక్కడ. అదేవిధంగా చూసుకుంటే 2,489 మంది మైక్రో అబ్జర్వర్లు పనిచేస్తూ ఉన్నారు. సో ఇది ఈరోజు అంతిమంగా అయిపోతుంది. దీంతో Sarpanch ఎన్నికలు ముగిసిపోతాయి. ఈరోజు మధ్యాహ్నం 1 గంట వరకు కూడా ఈ ఎన్నికల ప్రక్రియ కొనసాగుతుంది. మధ్యాహ్నం 1 గంట వరకు అయితే ఎవరైతే క్యూ లైన్లో వచ్చింది తీసుకుంటారో వారందరికీ కూడా ఏ సమయం అయినప్పటికీ కూడా వారికి ఓటు వేసే అవకాశం అయితే కల్పించింది ఎన్నికల కమిషన్. సో ఇది ఇప్పుడు అని కాదు, గతంలో ఎప్పుడు చూసుకున్నా కూడా ఇదే రిపీటెడ్గా ఉంటుంది, మనకు తెలిసిన విషయమే. అయితే ఈరోజు ఈ పార్టీలు మొత్తం కూడా ఈ మూడో దశ అంతిమంగా పోరులో ఎవరు నిలుస్తారు అనే దానిపైన అన్ని పార్టీలు దృష్టి పెట్టినాయి. ఎందుకంటే మొదటి దశలో మొదటి స్థానంలో congress పార్టీ, రెండో స్థానంలో brs పార్టీ, 3 ఇండిపెండెంట్లు, 4 బీజేపీ వచ్చింది. అదేవిధంగా రెండో దశ Sarpanch ఎన్నికల ఫలితాలు చూసుకుంటే congress పార్టీ మొదటి స్థానం, brs పార్టీ రెండో స్థానం, 3 ఇండిపెండెంట్లు, ఇక్కడ కూడా నాలుగో స్థానంలో బీజేపీ వచ్చింది. అయితే ఈ మూడో దశ ఫలితాల్లో చూసుకుంటే ఎవరు పై చేయి సాధిస్తారనే దానిపైన అయితే సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఎందుకంటే మొదటి దశ, రెండో దశ ఫలితాలను బేస్ చేసుకొని ఈ మూడో దశ ఫలితాలు ప్రభావం పడేటువంటి అవకాశం ఉన్నట్టుగా చాలా మంది రాజకీయ విశ్లేషకులకైతే చెప్తున్నటువంటి సందర్భం కనిపిస్తా ఉంది. సో మూడో దశ పోలింగ్ మొదలైంది. Sarpanch ఎన్నికలకి 53 లక్షల పైచిలుకు ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. ఓవరాల్ గా 182 మండలాల్లో 3752 Sarpanch స్థానాలకు ఈ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. 3752 Sarpanch స్థానాలకు 12,652 అభ్యర్థులు సర్పంచ్గా పోటీ చేస్తా ఉన్నారు. 28,410 వార్డు మెంబర్ స్థానాలకు గాను 75,725 మంది అభ్యర్థులు వార్డు మెంబర్గా బరిలో నిల్చున్నారు. ఓవరాల్ గా చూసుకుంటే 182 మండలాల్లో 3752 Sarpanch స్థానాల్లో 36,452 పోలింగ్ సెంటర్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఆయా గ్రామాల్లో ఆ ప్రజలకు ఓటు వేసేందుకు ఒక పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. 4,502 రిటర్నింగ్ అధికారులు పనిచేస్తూ ఉన్నారు ఈ ఎన్నికలు సజావుగా సాగే విధంగా. అదేవిధంగా 77,618 పోలీసు సిబ్బంది అయితే పనిచేస్తూ ఉన్నారు ఈ మూడో దశ పోలింగ్ కోసం. అదేవిధంగా చూసుకుంటే 2,408 మంది మైక్రో అబ్జర్వర్లు కూడా ఈ ఎన్నికలు సజావుగా సాగే విధంగా అయితే వాళ్ళు ఎలక్షన్ అధికారులు కావచ్చు, పోలీసు సిబ్బంది ఇదంతా కూడా పర్యవేక్షణలో కనిపిస్తా ఉంది. మధ్యాహ్నం 2 గంటల తర్వాత ఈ కౌంటింగ్ ప్రక్రియ మొదలు కాబోతుంది. సాయంత్రం 6-7 గంటల వరకు ఈ కౌంటింగ్ ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కొన్ని కొన్ని మేజర్ గ్రామ పంచాయతీలో అర్ధరాత్రి వరకు కూడా, అంటే రాత్రి 10, 11, 12 అయ్యే వరకు కూడా మనకు రిజల్ట్ వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే పెద్ద పెద్ద మేజర్ గ్రామాల్లో వార్డు మెంబర్ స్థానాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ వార్డు మెంబర్ స్థానాలు అయిపోయి, అదేవిధంగా Sarpanch కౌంటింగ్ అయిపోయి, అదేవిధంగా ఉప Sarpanch ఇదంతా అయిపోయిన తర్వాత ఉప Sarpanch ఎన్నిక, ఈ ఉప Sarpanch ఎన్నిక కూడా చాలాసేపు అవుతుంది. ఏదైతే కౌంటింగ్ ప్రక్రియ ఎంతసేపు కొనసాగుతుందో ఈ ఉప Sarpanch ఎన్నుకున్నటువంటి ప్రక్రియ కూడా అదే తరహాలో లేట్ అవుతా ఉంది. ఎందుకంటే లోపల కూర్చున్నటువంటి ఆ వార్డు గెలిచిన వార్డు మెంబర్లు కావచ్చు, సర్పంచ్లు కూర్చొని ఈ తర్జన భర్జనలు పడడము, వారు చర్చలు జరుపుకోవడం వల్ల కాస్త లేట్ అవుతుంది. దానివల్ల కొన్ని కొన్ని గ్రామాల్లో ఉప Sarpanch ఎన్నుకునే వరకు ఒకటి కూడా రాత్రి కావస్తుంది. సో ఈరోజు రాత్రి వరకు మనకు 3 దశలు అయిపోతాయి. ఓవరాల్గా మొదటి దశ, రెండో దశ, మూడో దశలో కలుపుకొని ఎవరు ఏ పార్టీ బలపరిచిన అభ్యర్థులు ఎక్కువ గెలిచారు అనేది మనకు ఈ రోజు రాత్రితో తేటతెల్లం కాబోతుంది. సో ఇవి మూడో దశకు సంబంధించినటువంటి ఎన్నికల కౌంటింగ్ అయితే ప్రక్రియ కొనసాగుతుంది. మధ్యాహ్నం 1 గంట తర్వాత మనకు పోలింగ్ శాతం ఎంత అయిందని తెలుస్తుంది. మొదటి దశలో 84% కంటే ఎక్కువ నమోదైంది ఆ పోలింగ్. అదేవిధంగా రెండో దశలో 86% కంటే ఎక్కువ నమోదైంది. ఈ మూడో దశలో మరి అంతకంటే ఎక్కువ అవుతుందా తక్కువ అవుతుందా అనేది మనం వేచి చూడాలి. సో కౌంటింగ్ ప్రక్రియ స్టార్ట్ అయిన తర్వాత మనం ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలుస్తుంది అనేది మనం చూసుకున్నటువంటి అవకాశం అయితే మరొకసారి అప్పుడు వీడియో చేసి చర్చిద్దాం.